అందరికీ శుభములు. Satya Vakyamu టీవీ కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు నాకు మంచి సమయమును అనుగ్రహించి ఉన్నాడు. ఈ సమయంలో నేను చెప్పాలనుకున్న ప్రాముఖ్యమైన లేఖన భాగము ఏమనగా దెయ్యముల బోధ అనే అంశం మీద మీకు తెలియచేయాలనుకుంటున్నాను. దెయ్యములు కూడా బోధిస్తాయి. అయితే ఆ దెయ్యముల బోధ ఏమిటి అనేది మనిషి తెలుసుకోవాలి. తీమోతి రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయము రెండో వచనంలో చూడండి, వేషధారణ వలన మోసపరుసు ఆత్మల ఎందును దయ్యముల బోధ ఎందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. ఆ అబద్ధికులు వాతవేయబడిన మనస్సాక్షి గలవారై వివాహమును నిషేధించుచు సత్య విషయమై అనుభవ జ్ఞానము గల విశ్వాసులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొను నిమిత్తము దేవుడు సృజించిన ఆహార వస్తువులను కొన్నిటిని తినుట మానవలెనని చెప్పుదురు. వీరెవరు? దెయ్యముల బోధయందు లక్ష్యముంచు వారెవరనగా వేషధారణ వలన మోసపరుసు ఆత్మలయందు. ఒక మనిషిని మోసం చేసేటువంటి వారెవరంటే వేషధారణ వలన దయ్యముల బోధయందు, అంటే వేషము వేసుకొని బోధించేటువంటి బోధ. ఆ దయ్యముల బోధయందు లక్ష్యముంచక వారు విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. వాళ్ళు వేషం వేసుకుంటారు, పగటి వేషగాళ్ళు. మీకు తెలుసా, శాస్త్రులు పరిసయ్యులు వారు నిలువుటంగీలు ధరించుకొని సంత వీధులలో వందనములు చెల్లించుచు దీర్ఘ ప్రార్థన చేయుదురు. అందుకే వివాహమును నిషేధించు వాళ్ళు కూడా దయ్యపు బోధలో ఉన్నటువంటి వారంట. చూశారండి, దేవుడు మనిషిని పురుషుడుగాను స్త్రీగాను సృష్టించాడు. వివాహము అన్ని విషయములలో ఘనమైనదంటే వివాహము చేసుకోవద్దు, వివాహమును నిషేధించుతారంట. సత్యము విషయమైన అనుభవ జ్ఞానము గల విశ్వాసులకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొని నిమిత్తము దేవుడు సృజించిన ఆహారపు వస్తువులను కూడా వాళ్ళు తినవద్దంటారు. ఇది దయ్యముల బోధ. మీరు గమనించండి, చాలామంది వివాహము చేసుకోకుండా చేసుకోవద్దు అనేవాళ్ళు కూడా ఉన్నారు. Bible గ్రంథం ఒకవేళ నీవు ఉండగలిగితే ఉండు, ఉండలేని ఎడల మనసు నిలుపుకోని ఎడల చేసుకో, కానీ ఇతరులను చేసుకోవద్దని చెప్పే ఆ అధికారము నీకు లేదని Bible గ్రంథం చెబుతుంది. అది దయ్యముల బోధ అని చెబుతుంది. అందుకే తీతు రాసిన పత్రికలో కూడా ఏమంటాడంటే, దేవుని ఎరుగుదమని వారు చెప్పుకుందరు కానీ అసహ్యులను అవిధేయులను ప్రతి సత్కార్యము విషయము భ్రష్టులై ఉండి తమ క్రియలు వలన ఆయన్ను ఎరుగమన్నట్టున్నారు. వీరెవరట?
అసహ్యులు అంటే వీళ్ళు దెయ్యపు బోధలో ఉండేటువంటి వారు ఎవరు? అసహ్యులు, అవిధేయులు, ప్రతి సత్కార్యమునకు విషయమై భ్రష్టులయ్యుండి తమ క్రియల వలన వారు ఏమై ఉన్నారంటే తమ క్రియల వలన ఆయన్ను ఎరుగమన్నట్టు ఉన్నారట. ప్రభువుని ఎరిగి కూడా ఎరుగనట్టు జీవించేటువంటి వాళ్ళు ఎవరంటే దెయ్యము బోధలో నిలిచి ఉన్నటువంటి వారు, అనగా సాతాను యొక్క బోధలో నిలిచి ఉన్నటువంటి వారు. అంతేకాదండి, వ్యభిచరించే వాళ్ళు, దొంగలు, అబద్ధికులు, మోసగాన్లు, కొండెగాన్లు, లోబీలు, వీరందరూ కూడా ఆ దెయ్యపు బోధలో ఉన్నటువంటి వారే. క్రీస్తు బోధలో ఉన్నటువంటి వారు ఎవరనగా సత్యవాక్యము బోధించేటువంటి వారు, క్రీస్తుకు లోబడేటువంటి వారు. వారిని మళ్ళీ క్రీస్తు సంబంధులు అని పిలవటం జరుగుతుంది. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై వచనంలో చూడండి, ప్రభు అంటున్నాడు, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధిని పోలి ఉన్నారు. అవి వెలుపల శృంగారముగా అగపడును గాని లోపల చచ్చిన వారి ఎముకలతో సమస్తము కల్ముషముతోనూ నిండి ఉన్నవి. చూశారండి, యేసు ప్రభువారు శాస్త్రులు పరిసయ్యులు ఎక్కడైనా కనిపిస్తే ఏమని పిలిచేవాడో తెలుసా? అయ్యో అని వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా. తెలుసా అండి, యేసు ప్రభువారు శాస్త్రులను పరిసయ్యులను వాళ్ళకు పెట్టినటువంటి పేరేంటంటే వేషధారులు. అందుకు ప్రభు అన్నాడు, వ్యభిచారులైన పరలోకానికి వెళ్తారేమో కానీ వేషధారులు మాత్రము వెళ్ళరు. వాళ్ళు వేషమేసుకున్నారు ప్రజలను మోసము చేయటానికి. ప్రభు కూడా అన్నాడు కదా, గొర్రె చర్మము కప్పుకొని క్రూరమైన తోడేళ్ళు గలవారు అని చెప్పాడు. వీళ్ళెవరంటే వేషం వేసుకొని వచ్చినటువంటి వాళ్ళు ఎవరంటే దెయ్యపు బోధ బోధించేటువంటి వారు. అందుకే ఈ శాస్త్రులు పరిసయ్యులు ఎలా ఉండేవాళ్ళట? సున్నము కొట్టిన సమాధిని పోలి ఉన్నారు. మీరు ఎప్పుడైనా సమాధులను చూడండి, వాటికి సున్నం కొడతారండి, చాలా తెల్లగా కనిపిస్తాయి. అర్ధరాత్రి నీవు ఒకవేళ దారిన ప్రయాణం చేసేటప్పుడు కూడా ఆ సున్నపు సమాధులు కనిపిస్తాయి, కానీ లోపల ఏముంటాయంటే ఎముకలు ఉంటాయి. అలాగే ఈ శాస్త్రులు పరిసయ్యులు కూడా సున్నం కొట్టిన సమాధులు వలె నిలుటంగీలు ధరిస్తారు. వాళ్ళు చాలా పెద్ద మనుషుల్లాగా మాట్లాడతారు, కానీ వారి హృదయం అంతా పాపముతోనూ కల్మషత కల్ముషముతోనూ నిండి ఉన్నదని ప్రభు చెప్పుచున్నాడు. ఇంకొక మాట కూడా అంటాడు మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము పదహైదవ వచనంలో, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతంలో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు. అతడు కలిసినప్పుడు అతన్ని మీకంటే రెండంతలు నరకపాత్రునిగా చేయుదురు. ఎలా అంట, ఎలా చేస్తారంట? సముద్రమును భూమిని చుట్టి వచ్చేస్తారంట వారి మతములో కలుపుకోవటానికి శాస్త్రులు, పరిసయ్యులు. అందుకే ప్రభు అంటున్నాడు, వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీకంటే రెండంతల ఎక్కువగా నరకపు పాత్రలోనికి వారిని తీసుకువెళుతున్నారు. మీరు మీరు నరకానికి వెళ్ళటమే కాకుండా మీతోటి అనేకులను తీసుకువెళ్తున్నారు. ఈ దెయ్యపు బోధ బోధించేటువంటి వాళ్ళు ఎవరనగా సాతాను సంబంధులు, సాతాను యొక్క ముద్దు బిడ్డలు, లేక సాతాను యొక్క అనుసరులు, లేకుంటే సాతాను యొక్క కుమారులు. వారు దెయ్యపు బోధలు బోధిస్తూ Bible గ్రంథంలో లేనివి ఉన్నట్టు బోధిస్తూ ప్రజలను భ్రమ పెట్టే వాళ్ళే దెయ్యముల బోధ. యూదా రాసినటువంటి పత్రిక నాలుగో వచనంలో చూడండి, ఏలయనగా కొందరు రహస్యముగా జొరబడి ఉన్నారు, వారు భక్తిహీనులైన మన దేవుని కృపను కామతురత్వమును దుర్వినియోగపరుచుచు మన అద్వితీయ నాథుడను ప్రభు అయిన యేసుక్రీస్తును విసర్జించుచున్నారు. ఈ తీర్పు పొందుదురు, వారు పూర్వమందే సూచింపబడిన వారు. వీళ్ళు ఎవరంట? వీళ్ళు ఏలైనగా వీరు రహస్యముగా జొరబడి ఉన్నారు. వారు వారు ఏం చేస్తారంటే భక్తిహీనులు, మన దేవుని కృపను కామతురత్వమునకు దుర్వినియోగపరుచుచున్నారు. కామతురత్వమునకు అనగా దేవుని యొక్క లేఖనముల ద్వారా మనుషులలో ఒక రకమైనటువంటి పాపమును సృష్టించటము. మీకు తెలుసా అండి ఆ మాట? దేవుని కృపను కామతురత్వమునకు దుర్వినియోగపరుచుచున్నారు. కొంతమంది ప్రజలు దేవుని వాక్యమును బోధించేటప్పుడు ఎదుటి వ్యక్తిలో ఉన్నటువంటి శారీరపు క్రియలను చనిపోయేలాగా మాట్లాడాలే కానీ ఆ శారీరపు క్రియలు ఉజ్వలింపజేసేలాగా మాట్లాడకూడదు. ఆ శారీరపు క్రియలను నీవు రెచ్చగొట్టేలా విధముగా మాట్లాడకూడదు. అందుకే వాళ్ళు మాట్లాడేటప్పుడు, లేఖనములు బోధించేటప్పుడు అతనికి ఉన్నటువంటి చెడు అలవాట్లు కానీ, అతనికి ఉన్నటువంటి పాప స్వభావము కానీ, ఇవన్నీ కూడా అతను మా మరచిపోయి ఒక మానవత్వము కలిగిన మనిషిలాగా జీవించటానికి దేవుని వాక్యము ప్రకటింపబడుతుందే కానీ అతని యొక్క చెడు లక్షణములను ప్రోత్సహించటానికి దేవుని వాక్యము ఎక్కడ ప్రకటింపబడదు.
అయితే చాలామంది దేవుని యొక్క వాక్యమును కామతురత్వమునకు బోధించుతూ దేవుని యొక్క కృపను దుర్వినియోగపరుచుతున్నారు. తర్వాత లేఖనంలో చూసినట్లయితే హెబ్రీలకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండవ వచనంలో, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీలను మూలుగులను విభాజించనంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను ఆలోచనలను శోధించుచున్నది. దేవుని యొక్క వాక్యము మనిషికి కామతురత్వమునకు మార్చేది కాదు. ఎలాంట ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను విభజించునంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను మార్చేటువంటిది దేవుని యొక్క వాక్యము. ఆ వాక్యమే సత్యవాక్యము అని వ్రాయబడి ఉన్నది. సహోదరులారా, మళ్ళీ ఈ దయ్యముల బోధయందు లక్ష్యముంచే వాళ్ళు అనేకులు ఉన్నారు. Bible లో లేనటువంటి ఆ బోధలు బోధించే వాళ్ళు కూడా చాలామంది. అవి దెయ్యముల బోధలే. కొన్ని కొన్ని గ్రంథములలో, Bible గ్రంథము కాకుండా కొన్ని గ్రంథములలో వ్రాయబడి ఉన్నాయని బోధించేటువంటి లేఖనములు కూడా దయ్యముల బోధలు. Bible గ్రంథంలో వ్రాయబడని బోధిస్తూ కల్పించుకొని చెప్పేటువంటివి దయ్యముల బోధలు. వివాహమును నిషేధించువాడు బోధించేవాడు దయ్యముల బోధ. వేషధారణ గురించి బోధించేది దయ్యముల బోధ. కామతురత్వమునకు మార్చేటువంటిది దెయ్యముల బోధ. కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక రెండో అధ్యాయము పదిహేడు వచనంలో అంటున్నాడు, కావున ఇట్టి సంగతులకు చాలిన వాడెవడు? మేము దేవుని వాక్యమును కలిపి చెరిపెడు అనేకుల వలె ఉండక. ఆయన అంటున్నాడు, మేము దేవుని వాక్యమును కలిపి చెరిపెడు అనేకుల వలె ఉండక. ఎలా ఉన్నారట వాళ్ళు? నిష్కపటము గలవారమును దేవుని వలన నియమింపబడిన వారము. నిష్కపటము అనగా పరిశుద్ధముగా జీవిస్తూ పరిశుద్ధముగా జీవించుతున్నాము అని పౌలు గారు చెప్పుచున్నాడు. అది ఎవరట? దేవుని వలన నియమింపబడిన వారమై ఉండి క్రీస్తునందు దేవుణ్ణి బోధించుచున్నాము. అనేకుల వలె కలిపి చెరిపేటువంటి బోధలు అవి దెయ్యపు బోధలు. మీకు అర్థమైందా? ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన ఏ లేఖనము ప్రవచనంలో పుట్టదు. అది గ్రంథములో వ్రాయబడినదై ఉండాలి.
అది నీవు చదవాలి, గ్రహించాలి. ఆ లేఖనమును చూడకుండా ఆ ఏదో ఒక ఉదాహరణ చెబుతూ నిన్ను భ్రమ పెట్టేటువంటిదే దెయ్యముల బోధ అయి ఉన్నది. అంతేకాకుండా ప్రకటన గ్రంథం చూడండి, రెండో అధ్యాయము ఇరవై వచనంలో, అయినను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది, ఏమనగా తాను ప్రవక్తనని చెప్పుచును చెప్పుకొనుచు యెజెబెలను స్త్రీని నీవు నీవు జారత్వమును చేయుటకును విగ్రహములకు బలిచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచున్నది, వారిని మోసపరుచుచున్నది. చూశారండి చూశారండి ఏమని చెబుతున్నదో? నీవు ఉండని ఉండనిచ్చుచున్నావు, ఆ స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు జారత్వమును చేయుటకును. చాలామంది అంటారండి, ఈ దయ్యముల బోధ ఎలా ఉంటుందంటే నీవు వ్యభిచారం చేయవచ్చు, తప్పు లేదంటారు. ఈ యెజెబెలు బోధ ఇదేనంట, ఈ స్త్రీ యొక్క బోధ అదేనంట, బోధించుచు వారిని మోసపరుచుచున్నదట. ఏమని? విగ్రహారాధన చేయవచ్చు, బలి ఇచ్చిన వాటిని తినవచ్చు, జారత్వము చేయవచ్చు. చూశారండి ఎంత భయంకరమైన పాపము. చాలామంది చాలామంది బోధించేటువంటి మాటలు, నువ్వు జారత్వము చేయవచ్చు, తప్పులేదని బోధిస్తారు. దానిని దెయ్యముల బోధ అంటారు. దేవుడు వ్యభిచారిని వ్యభిచారము నువ్వు తెలిసి చేస్తే దేవుడు క్షమించడు. నీవు దేవుణ్ణి ఎరిగి బాప్తీసం పొంది రక్షింపబడి మరలా నీవు పాపము చేస్తే మరలా నీకు క్షమాపణ లేదు. ఎందుకంటే నీవు బుద్ధిపూర్వకంగా పాపము చేయుచున్నావు. అయితే కొంతమంది అంటారట, వ్యభిచ జారత్వము చేయవచ్చు, విగ్రహారాధన చేయవచ్చు, బలి ఇచ్చు వాటిని తినవచ్చు అని మోసపరిసేదే దెయ్యముల బోధ. ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము పద్నాలుగో వచనంలో కూడా, అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది, అవి ఏవనగా విగ్రహములకు బలి ఇచ్చు వాటిని తినునట్లును జారత్వము చేయునట్లును. చూడండి, ఇజ్రాయేలీలకు ఉరియొద్దుమని బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించిన వారిలో ఉన్నారు. బాలాకునకు చూశారండి, బాలాకునకు ఎవరు నేర్పారు? బిలాము నేర్పాడు. ఏమని నేర్పాడో తెలుసా? విగ్రహములకు బలి ఇచ్చినవి తినవచ్చని, జారత్వము చేయవచ్చని, ఇజ్రాయేలీలకు ఉరి ఉరియొడ్డమని ఈ ఇజ్రాయేలీలకు నేర్పించారు. ఎవరు నేర్పారు? బిలాం అనబడినటువంటి వ్యక్తి. ఈ బోధ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇది దయ్యముల బోధ యందు లక్ష్యముంచక.
దయ్యముల బోధ అండి ఇది. అందుకే చివరిగా పదైదో వచనం, ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము పదైదో వచనంలో, అటువలే నికోలాయతు బోధను అనుసరించి వారు నీలో ఉన్నారు. ఈ నికోలాయతులో వ్యక్తి కూడా ఇదే బోధలో ఉన్నటువంటి వ్యక్తి. గమనించండి ప్రియ సహోదరుడా, దెయ్యముల బోధయందు లక్ష్యముంచకు. వారు దేవుడు సృజించిన ఆహారపు వస్తువు తినుట మానివేయమంటారు, విగ్రహారాధన చేసినా తప్పు కాదంటారు, వ్యభిచరించినా తప్పు కాదంటారు, మోసగాండ్లు అబద్ధాలు బోధిస్తారు, ప్రజలను భ్రమ పెడతారు. ఇటువంటి బోధలో నీవు ఉండినట్లయితే ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము, సత్యవాక్యము తెలుసుకోవటానికి దేవుడు నీకు ఇచ్చేటువంటి ఓ మంచి అవకాశము. ఈ అవకాశమును నీవు దుర్వినియోగపరుచుకోకుండా దెయ్యపు బోధలో నుంచి బయటపడి మొదట నిన్నును ఆ తర్వాత నీ కుటుంబమును రక్షించుకోవటానికి దేవుడు ఇచ్చేటువంటి మంచి అవకాశమై ఉన్నది. అందరికీ శుభములండి. సత్యవాక్యము కార్యక్రమం చూస్తున్నటువంటి మీ అందరినీ మరి ఒకసారి కలుసుకుంటకు దేవుడు నాకు మంచి అవకాశం అనుగ్రహించినాడు. ఆమేన్. అందరికీ శుభములు. ఆమేన్.